ఇది ఫస్ట్ వెరైటీ చూడండి. ఇవాళ అయితే మొత్తం అన్ని కొత్త కొత్త కాన్సెప్ట్లో ఉంది, పాతదైతే ఒక్కటి కూడా లేదు. ఇది చూడొచ్చు మీరు, జరీ బూటా, ప్యూర్ లైట్ weight, మరి టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుందండి.
వా వా బా స్పెషల్ ఐటమ్,
ఇది కొత్త ఐటమ్ మీరు చూడొచ్చు.
కొత్త ఐటమ్.
ఇది పళ్ళు కూడా హైలైట్ పళ్ళు ఉంది. ఇక్కడ చూడండి ఎంత మంచి హెవీ పళ్ళు ఉందండి.
వావ్,
ఇది చీర చూపిస్తాను.
ఓహో, మొత్తం ఇవాళ డిఫరెంట్ కాన్సెప్ట్, కొత్త కొత్త కాన్సెప్ట్, చాలా బాగుంది.
యూనిక్ డిజైన్, డిఫరెంట్, మొత్తం డిఫరెంట్. కలంకారీలో యూనిక్ డిజైన్ అండి. డబల్ పికాక్ మీరు చూడొచ్చు.
ఇంకా మేడం లైట్ వెయిట్ ఉంది చీర మొత్తం.
చాలా లైట్ వెయిట్ అండి. మొత్తం ఈరోజు మొత్తం పెళ్లి కోసం ఇవి అన్ని.
పెళ్ళి అచ్చా,
ఇది చూడండి, మనకి లావెండర్ అయితే అందరిది ఇష్టమైన కలరు లావెండర్ రెడ్.
రెడ్ బార్డర్ ఇష్టం అనేది చాలా చాలా సెల్ అయింది అది.
ఇది చూడాలి.
ఆహా,
ఇది రేట్ మాత్రం చాలా ఛాలెంజింగ్. ఇది ఆఫర్లో పెట్టాను, ఆఫర్.
ఆఫర్లో
ఇది చూడండి, ప్యూర్ బ్రైడల్ చీర, కానీ ఇది మాత్రం అన్న ఆఫ్ రేట్ అన్న 50% డిస్కౌంట్. 5000 చీర ఉంది, 50% డిస్కౌంట్. ఓన్లీ 2500.
ఆహాహా, 50% డిస్కౌంట్ ఇస్తాను,
5000 చీర 2500. ఇది 2500 మాత్రమే.
2500.
ఛాలెంజింగ్ అంటే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అని చూడండి.
ఓహోహోహో, చాలామంది ఇది బా కొత్త కొత్త రకాలు ఇవాళ మొత్తం చూడండి మీరు, చాలా బాగుంది ఇవి వెరైటీస్ లైట్ వెయిట్లో.
చాలా యూనిక్ యూనిక్ డిజైన్ అండి. ఇది కొత్త కొత్త రకాలండి. ఇది చూడొచ్చు మీరు. డిన్నర్ కానీ మీకు ఎంగేజ్మెంట్ కానీ హాఫ్ శారీస్ కానీ చాలా బాగుంటాయండి. కలర్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది.
ఓహోహో,
ఇది చూడండి, ఇలా ఇల్లు అంటే కంచిపట్టు ఖచ్చితంగా కావాలి, కంపల్సరీ కంచిపట్టు కావాలండి.
చెప్పినట్లు మేడం కంపల్సరీ కంపల్సరీ. అవును. ఆహాహా, కంచి పట్టు చూడండి.
ఇది తలంబ్రాల చీర కూడా చేయొచ్చు.
వా వా వా,
దీంట్లో వైట్ కావాలంటే వైట్ కూడా ఉంది, నేను వీడియోలో చూపించట్లేదు మీకు.
చూడండి చూడండి, వా చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి
కంచిపట్టు తలంబ్రాల చీరలని చాలా బాగుంటుందండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కదా అన్న, మొత్తం పెళ్లి కోసం ఇవన్నీ.
మొత్తం. అవునవును, బ్రైడల్ చీరలు మొత్తం. ఇంకా చాలామందికి షార్ట్ బార్డర్ అడుగుతారు కదా, షార్ట్ బార్డర్ ట్రెండ్.
ఇప్పుడైతే ట్రెండ్ షార్ట్ బార్డరే నడుస్తుంది.
అవునవును.
సో దానివల్ల ఈరోజు మ్యాక్సిమం షార్ట్ బార్డరే ఉన్నాయి. చూడండి, బ్రైడల్ కోసం ఇది కొత్త కొత్త రకాలు వచ్చినాయి, మీరు బయట ఎక్కడ చూడలేదు.
వా వా,
బ్రైడల్ కోసం కలంకారీ గ్యాప్ స్టైల్ బార్డర్ చూడండి. బార్డర్ మీకు చిన్న కావాలన్నా చిన్నగా ఉంటుంది, ఈ దాకా కూడా కలంకారీ అనుకున్నా ఉంటుందండి. ఇది చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు
అవునండి, చాలా బాగుంది చూడండి. హాయ్ మేడం, ఇవాళ కొత్త రకాలు ఏమైనా వచ్చినాయా?
అన్న. ఇవాళ అయితే మీరు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది, అన్ని కొత్త కొత్త రకాలు మళ్ళీ ఆఫర్లో తెచ్చానన్న.
అచ్చా,
అన్ని మీరు లాస్ట్ వరకు చూస్తే లాస్ట్లో అయితే 50% ఆఫర్ ఉంది. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్లో అయితే చూడాలి.
ఓహో, 50% ఆఫ్ అనుకోండి.
ఆఫర్ 50% ఆఫర్ పెట్టాను లాస్ట్లో అయితే.
ఆహా,
ఇవాళ అయితే స్టార్టింగ్ నుంచే చూడాలి మీరు, అన్ని రకాలు కొత్త కొత్త యూనిక్ యూనిక్ డిజైన్ అన్న.
అచ్చా.
రేట్ మాత్రం చూస్తే చాలా చాలా తక్కువ రేట్ ఉంది. బ్రైడల్ మొత్తం ఇవాళ మొత్తం మన పాత కస్టమర్ మళ్ళీ మళ్ళీ వచ్చే కొత్త కస్టమర్ కూడా మనకి ఈ రోజైతే చాలా చాలా మంది అందుబాటులో ఉంది.
ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది ముందల, పెళ్లి సీజన్.
పెళ్లి సీజన్ ఉందన్న, అలా దాన్ని బట్టి ఆఫర్లో ఉంది.
ఆహా, దాన్ని బట్టి ఆఫర్లో అయితే వీడియోలో చూస్తే తెలుస్తుంది మీకు కొత్త.
వీడియో చూస్తేనే తెలుస్తుంది. ఇవాళ మొత్తం హోల్సేల్ రేట్ అన్న, ఇవన్నీ సింగిల్ రేట్ కాదు, రీటైల్ రేట్ కాదు, హోల్సేల్ రేటు.
అచ్చా అచ్చా,
హోల్సేల్ రేట్ కూడా సింగిల్ చీర అయినా తీసుకోవచ్చు.
సింగిల్ చీర తీసుకోవచ్చు. సో అడ్రస్ కూడా చెప్పుదాం మనం ఒకసారి మేడం.
మన అడ్రస్ చాలా మందికి అయితే తెలిసి ఉందన్న. మన అడ్రస్ అయితే అన్న చెప్తారన్న, చెప్పండి మీరు అడ్రస్.
హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంటుంది. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ మార్కెట్ అని ఉంటుంది. అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో
ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది, పైన అయితే కొన్ని సంవత్సరం కింద పైన ఉండే చాలా కస్టమర్ పైకి పోతున్నారు, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది.
సెకండ్ ఫ్లోర్ ఉంది. ఆహా. ఏమన్నా కన్ఫ్యూజన్ ఉన్నా స్క్రీన్ పై నంబర్ ఉంది, నంబర్కి కాల్.
కాల్ చేయాలి, కాల్ చేస్తే రిసీవ్ చేసుకుంటాం మేము.
జెన్యున్ షాప్ ఉంది. ఇప్పుడైతే ఆఫర్లో కొత్త రకాలు వచ్చినాయి. మీరు ఈ సీజన్ ఉంది, పెళ్లి సీజన్, అందుకోసం మేడం మీరు వీడియో చూడండి, తెలుస్తుంది అండి మొత్తం.
వీడియో చూస్తే తెలుస్తుంది. వీడియోలో కొన్ని డిజైన్ వేస్తున్నాను, మీకు ఇంకా కావాలి, ఇంకా వీడియోలో చిన్న బార్డర్ వేసినాను, పెద్ద బార్డర్ కావాలన్నా ఉంటుంది. మళ్ళీ బ్రైడల్కి వైట్ చీరలు, గోల్డ్ చీరలు, అన్ని ప్యూర్ చీరలు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
మీరు కాల్ చేయాలి, లేదంటే విజిట్ చేయాలి.
సో మొత్తం వీడియో చూద్దాం.
అన్ని రకాలు ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడాలి.
సో కంప్లీట్ చూడండి తొందరగా.
వీడియో చూద్దాం స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఇది ఫస్ట్ వెరైటీ చూడండి.
ఓకే, స్టార్ట్.
ఇవాళ అయితే మొత్తం అన్ని కొత్త కొత్త కాన్సెప్ట్లు ఉంది, పాతదైతే ఒక్కటి కూడా లేదు. ఇది చూడొచ్చు మీరు, జరీ బూటా, ప్యూర్ లైట్ వెయిట్, మరి టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుందండి.
వా వా బా, స్పెషల్ ఐటమ్,
ఇది కొత్త ఐటమ్ మీరు చూడొచ్చు.
కొత్త ఐటమ్.
ఇది పళ్ళు కూడా హైలైట్ పళ్ళు ఉంది. ఇక్కడ చూడండి, పళ్ళులో మీనాకరీ వచ్చింది.
వావ్.
ఆల్ ఓవర్ సారీలో కాదు, పళ్ళులో మీనాకరీ వచ్చింది.
వా.
సారీ కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ లైట్ వెయిట్, సిల్వర్ జరీతో వచ్చిందండి. మీకు సిల్వర్ గోల్డ్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఇప్పుడైతే సీజన్, పెళ్లి సీజన్ కోసం చాలా మంచి వెరైటీ ఉంది.
స్పెషల్లీ పెళ్లి కోసమే ఇవి అన్నీ వచ్చింది.
ఆహాహా, వెరైటీ చూడండి, మంచి క్లాత్ ఉంది.
దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. స్టెప్ బై స్టెప్ చూపిస్తా. ప్యూర్ లైట్ వెయిట్ పట్టు అండి ఇది.
ఓకే.
మీరు చూడొచ్చు. ఇది ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా అన్ని బాగుంటాయి.
అచ్చా,
హోల్సేల్ ప్రైస్లో కూడా సింగిల్ చీర కూడా హోల్సేల్లో ఇస్తున్నానండి.
సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు హోల్సేల్ ప్రైస్.
సింగిల్ చీర కూడా హోల్సేల్ ప్రైజు.
అచ్చా, దీంట్లో వెరైటీలో ఓహో.
ప్రైస్ మాత్రం వింటే షాక్ అవ్వాలి. 7000 8000 అలా చీర ఉంది.
అచ్చా,
నేను మాత్రం ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. మీరు చూడొచ్చు, క్లాత్ కూడా చూడొచ్చు.
ఓహో, వావ్ వావ్. క్లాత్ ఇంకా షైనింగ్ చూడండి మీరు చీరలో ఎంత బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఇలా చూడండి, కొత్త కొత్త కలర్, కొత్త కొత్త డిజైన్ మొత్తం. ఇది చూడొచ్చు మీరు ఎలా ఉంది.
ఓకే. ఓహో,
ఇది చూడండి, డిజైన్ కూడా కట్టుతే మస్తు ఉంటుందండి.
వావ్, చాలా బాగుంది.
స్పెషల్లీ పెళ్లి కోసం అండి ఇది,
సీజన్, పెళ్లి సీజన్ కోసం మంచి రకాలు తీసుకొచ్చారు, కొత్త రకాలు.
పెళ్లి సీజన్ కోసం. ఇలా కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఏమైనా నచ్చితే ఎంబటే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. చీర మాత్రం 2600, 2600 మాత్రమే.
2600.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, స్టాక్ లిమిటెడ్ ఉంది.
వావ్ వావ్, స్పెషల్ ఆఫర్లో. పెళ్లి సీజన్ కోసం కొత్త రకం ఐటమ్ తీసుకొచ్చారు మేడం.
బ్రైడల్ కలెక్షన్ అండి ఇవాళ మొత్తం.
ఆహా, చాలా reasonable price.
Reasonable price. Border కూడా చూడొచ్చు, చాలా బాగుంది. టూ రకాల బార్డర్ రాదు,
ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ రాదు మంచిగా, మీరు తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. సింగిల్ బల్క్ అయినా తీసుకోవచ్చు, అదే ప్రైస్.
ఎన్నైనా తీసుకోవచ్చు. సింగిల్ బల్క్ ఎన్నైనా సేమ్ రేట్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వాలి. ఇది కూడా చూడండి, బ్రైడల్ కోసం ఇది కొత్త కొత్త రకాలు వచ్చినాయి. మీరు బయట ఎక్కడ చూడలేదు.
వావ్ వావ్.
బ్రైడల్ కోసం కలంకారీ గ్యాప్ స్టైల్ బార్డర్ చూడండి. బార్డర్ మీకు చిన్న కావాలన్నా చిన్నగా ఉంటుంది, ఈ దాకా కూడా కలంకారీ అనుకున్నా ఉంటుందండి. ఇది చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి.
అవునండి, చాలా బాగుంది చూడండి.
ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉంటుంది చూడండి ఒకసారి.
చూడండి, మొత్తం సీజన్ కోసం కొత్త రకాలు తీసుకొచ్చారు మేడం.
కొత్త రకాలు మొత్తం బ్రైడల్ కోసం ఇది. ఇది చూడండి చీర మొత్తం మీరు ఎక్కడ కూడా చూడలేదు మార్కెట్లో కూడా.
చాలా బాగుంది.
ఇది నా దగ్గర ప్రతిసారి కొత్త కొత్త వెరైటీస్ వస్తాయండి.
అవునవును,
ఇలా చూడొచ్చు.
కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తారు మేడం. అవును,
ఇది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్లో లేనిది డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర వచ్చేస్తూ ఉంటాయండి.
వావ్ వావ్, అవును.
ఇలా కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు. ఇలా చాలా చాలా బాగుంటాయండి అన్ని కలర్స్.
కలర్ కూడా చాలా స్పెషల్గా ఉంది చూడండి మొత్తం.
ఇంకా చూడండి, 2 sides same border మీకు.
2 sides బార్డర్ అండి ఇది. ఇలా
చూడండి, నచ్చితే తొందరగా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి.
తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే మీకు దొరుకుతుంది.
ఇప్పుడు ఈ చీరలు అస్సలు ఆగవండి, ఎందుకంటే ఆ కొత్త రకాలు ఉన్నాయి మొత్తం.
కొత్త రకాల, అందుకే తొందరగా పోతాయి. అవును, ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, చాలా అంటే నాకు వీడియో తీయనికే టైం లేదు.
అవును. వావ్ వావ్. అవును.
నా కస్టమర్, పాత కస్టమర్ అందరు వీడియో వేయాలని చెప్తే మళ్ళీ వీడియో తీస్తున్నా.
అవునవును. చూడండి, వా.
సో తొందరగా ఏమన్నా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి.
అచ్చా
దీనికి ప్రైస్ ఓన్లీ 2700, 2700 మాత్రమే, ఓన్లీ 2700.
అచ్చా, ఓన్లీ 2700. కొత్త రకాల ఐటమ్ ఉంది చూడండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్.
స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ అండి ఇది, చాలా తక్కువ ప్రైస్.
ఆహా, చాలా తక్కువ ప్రైస్.
బ్రైడల్ చీర అండి, డబుల్ పికాక్ అండి ఇది చూడొచ్చు మీరు, ఎక్కడ లేదండి డబుల్ పికాక్ అండి.
అచ్చా,
పికాక్ లో కూడా చూడండి కలంకారీ డబుల్, కొంచెం యూనిక్ డిజైన్ ఉందండి, Unique design.
డబల్ పీకాకులు. ఓహోహో, చాలా యూనిక్ ఉంది మేడం.
పళ్ళు కూడా చూడొచ్చు మీరు, ఎంత మంచి హెవీ పళ్ళు ఉందండి. ఇది చీర చూపిస్తాను, యూనిక్ డిజైన్, డిఫరెంట్, మొత్తం డిఫరెంట్.
ఓహో, మొత్తం ఇవాళ డిఫరెంట్ కాన్సెప్ట్, కొత్త కొత్త కాన్సెప్ట్, చాలా బాగుంది.
కలంకారీలో యూనిక్ డిజైన్ అండి, డబుల్ పికాక్ మీరు చూడొచ్చు.
ఆహా. ఇంకా మేడం లైట్ వెయిట్ ఉంది చీర మొత్తం.
చాలా లైట్ వెయిట్ అండి మొత్తం. ఈరోజు మొత్తం పెళ్లి కోసమే ఇవి అన్నీ ఇంగ్లీష్ కలర్ అండి, మొత్తం లైట్ కలర్ ఉంటాయండి, సింపుల్ అండ్ సోబర్ మంచిగా ఉంటాయండి ఇవన్నీ.
పెళ్లి కోసం, ఎందుకంటే ఇప్పుడు ఓహోహో చూడండి, కొత్త కలర్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీ మొత్తం.
కొత్త కలర్ కొత్త డిజైన్ అండి.
ఆహా. చాలా బాగుంది కొంచెం.
ఇంకా షాప్ విజిట్ చేస్తే షాప్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియో లెంది అవుతుందని వీడియోలో కొన్నే చూపిస్తాము, షాప్కి వస్తే ఇంకా చూపిస్తామండి, వెరైటీస్ ఉంటాయి.
అవును అవును, నిజంగా చూడండి.
ఇలా
మీరు విజిట్ చేయండి షాప్కి, బాగుంటుంది.
షాప్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ తెలియకపోతే మీరు కాల్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటామండి. ఇంకా కలర్ డిజైన్స్ ఉన్నాయి, వీడియో లెంది అవుతుందని ఇగో కొన్ని తెచ్చినాం.
చూడండి, ఆహాహా, అన్ని కలర్స్ కూడా అందరికీ నచ్చుతాయి, అలాంటి కలర్స్ ఉన్నాయి మొత్తం.
మొత్తం అన్నీ లైట్ కలర్ అండి, ఇది మొత్తం చాలా బాగుంది.
చాలా బాగున్నాయి కలర్స్. దీని ప్రైస్ ఎలా ఉంది మేడం అలా?
దీనికి రేట్ కూడా చాలా షాకింగ్ రేట్ అండి. ఇది మాత్రం హాట్ కేక్ బంపర్ ఆఫర్లో పెట్టానండి, 2500, 2500లోనే మంచి బ్రైడల్ చీర అండి.
ఆహా, 2500. ఓహోహో, బా చాలా బాగుంది చీరలు అయితే. మీకు ప్రైజెస్ కూడా నమ్మలేని ప్రైజెస్, కొత్త కొత్త రకాలు మేడం, చాలా రీజనబుల్లో ఇస్తుంది చూడండి.
కొత్త కొత్త అన్ని లైట్ వెయిట్ అండి,
తొందరగా బుక్ చేసుకోండి.
తొందరగా బుక్ చేసుకోవాలి. చూడాలి, చాలా చాలా బాగుంటుందండి. బ్రైడల్ కోసము కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అని అడుగుతారు కదా, బ్రైట్ కలర్ అని.
అవునండి, అవును.
చాలా లైట్ వెయిట్, చాలా బ్రైట్ కలర్లు ఉంటాయండి దీంట్లో.
వా వా, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్.
ఇది చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, సన్న డిజైన్ పెళ్ళికి అని చాలా మంది అడుగుతున్నారని సన్న డిజైన్ వచ్చిందండి.
ఆహా, సన్న డిజైన్ ఉంటుంది ఇట్లా.
ఫుల్ బ్రైట్నెస్. ఇది చీర చూడండి, మళ్ళీ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది, మంచి కాంబినేషన్ చాలా బాగుంది.
దీంట్లో చాలా అన్ని కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి.
చూడండి ఇలా బాగుంది.
ఇది ఇలా చూడండి, దీంట్లో కలర్ చూడాలి, చాలా బాగుంటాయండి అన్నీ.
ఓహోహో,
మళ్ళీ క్లాత్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా డిజైన్ కలర్ చాలా బాగుంటాయి.
ఓకే, చాలా బాగుంది చూడండి.
ఇలా కలర్ కూడా చూడండి, కొత్త కొత్త కలర్ అండి మొత్తం.
చూడండి, వా వా వా, ఇంకా చూడండి మీకు చీరలో ఎంత షైనింగ్ ఉంది, ఎంత బాగుంది, మంచి చీర. ఇప్పుడు బ్రైడల్ కోసం ఇలాంటి చీరలు కావాలని చాలామంది అడుగుతారు.
ఇలా చాలామంది కావాలని బ్రైడల్ కోసం అడుగుతారు, దానికోసమే అండి ఇది మొత్తం ఈరోజు.
అచ్చా అచ్చా. తొందరగా మీరు హోల్సేల్ వాళ్ళు ఉన్నా కూడా బుక్ చేసుకోండి.
హోల్సేల్ వాళ్ళకి మాత్రం చాలా తొందరగా తీసుకోవాలండి. మనకి ఇది వద్దు, చిన్న బార్డర్ కొంచెం డిఫరెంట్ ఇవాళ జిగ్జాగ్ చెక్స్లో వస్తున్నాయి కదండి, చెక్స్లో కూడా యూనిక్ తెచ్చానండి.
అవునవునండి.
ఇది చెక్స్లో కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఇది మాత్రం చూడండి ఫస్ట్, మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి దీంట్లో. లేదు ఇది వద్దంటే ఇది వస్తుందండి, సేమ్ రేటు, ఇది సేమ్ రేటు.
అచ్చా, సేమ్ రేట్లోనే మీకు.
ఇది చూడండి జిగ్జాగ్ డిజైన్లో చూడండి, చాలా యూనిక్ యూనిక్ డిజైన్ అండి ఇది.
వావ్, జిగ్జాగ్ డిజైన్ ఇంకా మీనాకారి కాన్సెప్ట్లో. వా వా, కొత్త కొత్త రకాలు ఇవాళ మొత్తం చూడండి మీరు, చాలా బాగుంది ఇవి వెరైటీస్ లైట్ వెయిట్లో.
కొత్త కొత్త రకాలండి ఇది చూడొచ్చు మీరు. డిన్నర్ కానీ మీకు ఎంగేజ్మెంట్ కానీ హాఫ్ శారీస్ కానీ చాలా బాగుంటాయండి. కలర్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది.
ఓహోహో.
ఇది చూడండి ఇలా మొత్తం జిగ్జాగ్ లైనింగ్లో చాలా బాగుందండి ఇది.
చెప్పినట్లు మేడం హాఫ్ సారీస్లో కూడా ఇది చాలా చాలా బాగుంటుంది.
ఆఫర్ మాత్రం మిస్ చేయకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే దొరుకుతుందండి ఇది.
చూడండి చూడండి మొత్తం వీడియో చూస్తేనే రెస్పాన్స్ కాండి.
ఇలా
ఇది మంచి వెరైటీస్ ఉన్నాయి ఇవాళ చాలా రకాల.
చాలా వెరైటీ మంచిది ఉంది. నా దగ్గర మాత్రం తొందరగా పోతూనే ఉంటుంది. మీకు స్క్రీన్ షాట్ అయితే ఫాస్ట్గా తీయాలండి.
అవునండి, ఈ డిజైన్స్ చూస్తుండ్రా మీరు ఎంత మంచిగా ఉన్నాయి.
ఇలా చాలా బాగుంటాయి డిజైన్ చూడండి. ఇలా అసలు చూసేదే లేదు, తొందరగా తొందరగా తీసేసుకోవాలి నచ్చితే.
ఆహా, ఓహోహో, అవునండి. చాలా బాగుంది.
ఇది చూడండి ఇలా.
ఓహో, మస్తుంది. దీని ప్రైస్ ఎలా ఉంది మేడం?
ఇది ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉందండి. దీనికి కూడా చాలా తక్కువ రేట్లోనే తెచ్చాను. దీనికి రేటు 2800, 2800 మాత్రమే.
2800 షాకింగ్ ప్రైస్.
షాకింగ్ ప్రైస్ అండి ఇది,
వెరైటీ చూడండి, ఒక కొత్త కాన్సెప్ట్ ఇది. వెరైటీ ఇంత మంచి వెరైటీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మేడం. ఆహాహా, రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్.
చాలా తక్కువ ప్రైస్. వెరైటీస్ చూడండి. ఇది మాత్రం చూడండి, చిన్న డిజైను, మీకు పిట్టలు చిలుకలు ఏం కావాలన్నా ఇది అన్నీ దీంట్లో వచ్చేస్తాయి చూడండి.
ఓహోహోహో, ఎంత మొత్తం ఇవాళ.
చిన్న బార్డర్, మళ్ళీ టూ సైడ్ చిన్న బార్డర్, మంచిగా షార్ట్ బార్డర్ కూడా అంటారు, చిట్ బార్డరు.
ఆహా, మీనా డిజైన్లో బర్డ్ డిజైన్.
మళ్ళీ మీనా డిజైన్లో బర్డ్స్ ఇచ్చారండి, చాలా చిన్న సన్న డిజైన్ వచ్చింది.
ఆహా, చాలా బాగుంది. ఆహా,
దీంట్లో కూడా కలర్స్ చూడాలి, చాలా బ్రైట్ కలర్స్ ఉంటాయి అన్ని. ఇది ఈరోజు మొత్తం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా అన్న, మొత్తం పెళ్లి కోసం ఇవన్నీ.
మొత్తం అవునవును, బ్రైడల్ చీరలు మొత్తం. ఇంకా చాలామందికి షార్ట్ బార్డర్ అడుగుతారు కదా, షార్ట్ బార్డర్ ట్రెండ్.
ఇప్పుడైతే ట్రెండ్ షార్ట్ బార్డరే నడుస్తుంది.
అవునవును.
సో దానివల్ల ఈరోజు మ్యాక్సిమం షార్ట్ బార్డరే ఉన్నాయి. మీకు మళ్ళీ పెద్ద బార్డర్ కావాలన్నా నా దగ్గర ఉంటే వీడియో కాల్ చేస్తేనే వీడియో కాల్లో చూపిస్తాను.
ఓకే, వా, చాలా బాగుంది చూడండి.
ఇలా చూడొచ్చు,
చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉంది షార్ట్ బార్డర్.
ఇది చూడొచ్చు. ఇది మీనాకారి బర్డ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది
ఓకే, చాలా మంచిగా ఉంది చూడండి.
ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. కొందరికి మనకి బర్డ్స్ వద్దు, నా దగ్గర చాలా నా ముస్లిం కస్టమర్ ఉన్నారు, వాళ్ళకి బర్డ్స్ వద్దక్క మాకు బర్డ్స్ మేము కట్టమని చెప్తారు కదా, వాళ్ళ కోసము ఇంకొకటి ఉంది, నేను చూపిస్తాను.
అచ్చా, ఆహా, అచ్చా అచ్చా.
ఇది మాత్రం ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, నేను వేరేది వేస్తాను దీనిపైన సేమ్ రేట్ ఉంటే.
అవునవును, దీంట్లో నచ్చితే ఏదైనా తీసుకోండి, మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు.
నచ్చితే ఏదైనా తొందరగా నా దగ్గర అయితే చాలా సేల్ అవుతున్నాయి ఇవి, అసలు సరుకు ఉండట్లేదు.
ఇంకో వెరైటీ. అచ్చా, ఈ వెరైటీ కూడా సేమ్ ప్రైస్లో ఉంటుంది.
ఇది మన ముస్లిమ్స్, నా దగ్గర ముస్లిం కస్టమర్ చాలా మంది ముస్లిం కస్టమర్ ఉన్నారు, వాళ్ళ కోసం ఇది స్పెషల్లీ వాళ్ళ కోసం మనం కూడా తీసుకోవచ్చు.
అచ్చా అచ్చా అచ్చా. ఇలా ఫ్లవర్లో ఉంటే తీసుకుంటారు వాళ్ళు. అవునవును.
జిగ్జాగ్ లైనింగ్లో ఫ్లవర్ అండి, ఇది డిఫరెంట్ ఉంది.
ఆహా, ఓకే,
ఇది మార్కెట్లో కూడా ఇది వచ్చింది కానీ ఇది మన దగ్గర కొంచెం డిఫరెంట్ ఉంది, బార్డర్ డిఫరెంట్ ఉంది చూడొచ్చు.
డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. ఆహా, చాలా బాగుంది.
బార్డర్ చూడాలి, గ్యాప్ బార్డర్, చిన్న బార్డర్ కానీ చిన్న బార్డర్లో కూడా చిన్న గ్యాప్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంటుందండి.
లుక్ వైజ్ అయితే చాలా రిచ్ లుక్ ఉంది, బాగుంది.
దీంట్లో అయితే ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఇది చూడొచ్చు, తొందరగా బుక్ చేసుకోవాలండి ఇది.
తొందరగా బుక్ చేసుకోవాలి ఇది మరి. అచ్చా అచ్చా. ఆహా, చూడండి.
ఇలా
ఆహా,
ఇది చూడండి,
చూడండి, వావ్ వావ్.
ఏమైనా నచ్చితే ఎంబటే స్క్రీన్ షాట్ కొంచెం తొందరగా
తీసుకోవాలి, ఎందుకంటే అయిపోతే మీరు తొందరగా బుక్ చేసుకోవాలి. సింగిల్ చీర కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపేయండి వాట్సాప్ నెంబర్లో.
అండి.
దీనికి కూడా ప్రైస్ ఎలా ఉంటుంది మేడం?
2400, 2400 మాత్రమే, 2400.
ఓన్లీ 2000, 2400, 2400లో ఇది కూడా ఉంది. ఇంకో ఈ కింద చూపించిన డిజైన్, ఈ డిజైన్ కూడా అదే ప్రైస్లో.
మంచి బ్రైడల్ కలర్ కింద చూపించింది ఇదిగో, ఇది కూడా మంచిగా, అది అదే ప్రైస్, రెండు ధమాకా ఆఫర్లో అండి.
ఇప్పుడు స్పెషల్ ధమాకా ఆఫర్, పెళ్లి సీజన్ ఆఫర్ ఉంది.
ఇది చూడాలి,
మీరు తొందరగా బుక్ చేసుకోండి. ఇది లిమిటెడ్ ఆఫర్ అనుకోండి, ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ ఆగదు, తొందరగా బుక్ చేసుకోవాలి.
బుక్ చేసి తొందరగా బుక్ చేసుకుంటేనే మీకు దొరుకుతుంది.
నచ్చుతుంది చూడండి. ఓకే,
కంచిపట్టు అండి, పెళ్ళి అంటే కంచిపట్టు ఖచ్చితంగా కావాలి, కంపల్సరీ కంచిపట్టు కావాలండి.
కంపల్సరీ కంపల్సరీ. అవును. ఆహాహా, కంచి పట్టు చూడండి.
ఇది తలంబ్రాల చీర కూడా చేయొచ్చు.
వా వా వా.
దీంట్లో వైట్ కావాలంటే వైట్ కూడా ఉంది, నేను వీడియోలో చూపించట్లేదు మీకు.
చూడండి చూడండి, వా, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
కంచిపట్టు తలంబ్రాల చీరలని చాలా బాగుంటుందండి. ఇది సన్న వీవింగ్లో ఉంది. దీంట్లో అయితే కలర్ డిజైన్స్ అన్ని చేంజ్ చేంజ్ వస్తాయండి. సేమ్లో కలర్ కావాలంటే కష్టం, దొరకదు.
ఓకే, అచ్చా చూడండి ఎంత బాగుంది.
ఇలా చూడండి, ఇది చాలా బాగుంటుంది.
మొత్తం ఫుల్ డిజైన్, మొత్తం ఫుల్ వర్క్లో ఉంది, జరీ మొత్తం.
ఇది ఫుల్ డిజైన్ అండి. ఇది చూడండి, ఇలా
ఓకే, ఇలా కాంబినేషన్ చూడండి ఇలా ఉంటుంది.
కలర్ చూడండి, మీరు కలర్ చూడాలి, అన్నీ ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
వా వా,
ఇవి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ.
చాలా మొత్తం రకాలు కూడా ఇవాళ మొత్తం డిజైన్స్ కొత్త కొత్తగా.
ఇదిగో కొత్త కొత్త డిజైన్స్, కలర్ కొత్త కొత్త కలర్ అండి. ఇది
ఓకే ఓకే, చాలా బాగుంది చూడండి.
ఇలా మనకి రెడ్, గ్రీన్, ఎల్లో ఏ కలర్ కావాలన్నా మనకి దగ్గర అవైలబుల్లో ఉంటాయండి.
ఓకే,
ఇలా చూడొచ్చు.
ఇది చూడండి. ఓ ఇలా కాంబినేషన్ కావాలంటే కూడా దొరుకుతాయి మీకు ఇలా.
ఇది చూడండి, ఇది మాత్రం కొత్త డిజైన్, కలర్ కొత్త కలర్ అండి. ఇది ఒక లా కలర్ అండి, డిఫరెంట్ కలర్.
వా వా,
ఇది చాలా డిఫరెంట్ కలర్ అండి.
ఓహో, చాలా బాగుంది కలర్స్.
ఇది మనకు చూడొచ్చు. ఇది మనకి ఇది గ్రీన్లో దొరికితే చాలా, కానీ గ్రీన్లో పేస్టల్ కలర్ చూడండి.
మంచిగా ఉంది, చాలా బాగుంది. అచ్చా, వా వా, నిజంగా చాలా బాగుంది చూడండి.
బార్డర్ చూడాలి, బార్డర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఇది చూడండి, మనకి బ్రైట్, చాలా మంది అడుగుతారు రెడ్ పింక్ కావాలి, పింక్ కావాలని, పింక్.
అవును. అచ్చా,
ఇది చూడండి, మనకి లావెండర్ అయితే అందరిది ఇష్టమైన కలరు లావెండర్ రెడ్.
రెడ్ బార్డర్ ఇష్టం అనేది చాలా చాలా సెల్ అయింది ఇది.
ఇది చూడాలి,
ఆహా,
ఇది రేట్ మాత్రం చాలా ఛాలెంజింగ్. ఇది ఆఫర్లో పెట్టాను, ఆఫర్లో 2000 మాత్రమే, 2000 మాత్రమే.
ఆఫర్లో అరే 2000 రూపీస్.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఆఫర్లో, తొందరగా స్క్రీన్ షాట్ సగం ప్రైస్లో అండి.
వావ్ వావ్ వావ్, 3-4 వేలు చీర మీకు ఇవాళ సగం ప్రైస్ వస్తుంది. తక్కువ పెళ్ళి ఆఫర్, పెళ్లి సీజన్, బ్రైడల్ చీరలు ఉన్నాయి.
పెళ్లి ఆఫరు, పెళ్లి ఆఫర్.
బ్రైడల్ చీరకు పెళ్లి ఆఫర్ పెట్టారు మేడం.
చూడాలి, కలర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
తొందరగా మీరు బుక్ చేసుకో,
కలర్ డిజైన్తో పాటు అన్న క్లాత్ కూడా ప్యూర్ ఉంటుంది, అది రేట్ తక్కువ ఇచ్చిన క్లాత్ ఏదో ఒకటి కాదు, క్లాత్ కూడా బాగుంది, చాలా మంచిగా ఉంది.
మంచిగా ఉంటుంది. ఆహా, చూడండి మంచిగా ఉంది.
ఇది చూడండి ప్యూర్ బ్రైడల్ చీర, కానీ ఇది మాత్రం అన్న ఆఫ్ రేట్ అన్న 50% డిస్కౌంట్. 5000 చీర ఉంది, 50% డిస్కౌంట్ ఓన్లీ 2500.
ఆహాహా, 50% డిస్కౌంట్ ఇస్తాను.
5000 చీర 2500 ఇది 2500 మాత్రమే.
2500.
ఛాలెంజింగ్ అంటే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఓహోహోహో, చాలామంది ఇది ఇట్లా టర్నింగ్ బార్డర్ కూడా ఉంటుంది.
టర్నింగ్ బార్డర్ ఉందండి దీంట్లో.
ఆహా, చూడండి ప్యూర్ చీర ఉంటుంది ఇది.
మరి లైట్ ఇది బూటా, జరీ బూటా అండి, ప్యూర్ ఉందండి. ఇది చూడొచ్చు, మీకు అర్థమవుతుంది అందరికీ.
నిజంగా ఇవాళ చాలా challenging price, offer price.
Challenging ప్రైస్లో ఉంది. ఇది మాత్రం
Okay, wow wow, 2500 only.
తొందరగా తీసుకుంటేనే దొరుకుతుందండి. 2500 only. మీరు మార్కెట్ మొత్తం తిరిగి వచ్చినా దొరకదు, ఆ రేట్ ఉంది ఇది.
2500లో మీకు ఇలాంటి చీర. అచ్చా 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 అచ్చా, వా.
ఇది
అది సింగిల్ కూడా తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు చూడండి.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, మీరు బల్క్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని అయినా తీసుకోవచ్చు.
అచ్చా అచ్చా, వా.
చీర ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి.
బాగుంది, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఇలా
ఆఫర్లో స్పెషల్ ఆఫర్ ఇవాళ మొత్తం.
స్పెషల్, ఇది పెద్ద బిగ్ ఆఫర్ అండి ఇది. చూడొచ్చు, ఇది
చూడండి 2500లో ఈ చీర వస్తుంది. బ్రైడల్ చీర తక్కువ ప్రైస్లో మీకు.
2500లో ఈ చీర. మరి మీకు దీంట్లో కూడా కొంచెం వైట్ చీర కావాలి అంటే ఇది చూడండి. మరి ఏదో కాదు, ఆఫర్లు ఇస్తున్నారు ఏదో ఒకటి అని కాదు, మీరు చూడొచ్చు.
అచ్చా, ఆహా,
ఇక ఇంకొక చీర కూడా ఇప్పి చూపిస్తున్నా అన్న.
అచ్చా, మంచి క్వాలిటీ.
ఇది చూడండి, అని టర్నింగ్ ఉంది, స్టేట్ బార్డర్ కావాలన్నా అట్లా ఉంటుంది.
ఓహో,
ఇది చూడండి, పళ్ళు చూస్తేనే మీకు అర్థమవుతుంది, ప్యూర్ది పళ్ళు అర్థమవుతుంది.
ఇది అర్థమవుతుంది. అవును అవునండి, మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ.
ఇలా ఇది చూడండి,
మీకు ప్రైస్ ఇవాళ చాలా తక్కువ ఇస్తుంది మేడం.
తక్కువ ఛాలెంజింగ్ ప్రైస్ అన్న.
మీరు కావాలంటే తొందరగా.
చాలా రోజు తర్వాత వీడియో చేస్తున్నా, సో అంది మన వ్యూవర్స్ కోసం అన్న.
అవునవును. అచ్చా అచ్చా,
అని ఇది ఈ ఆఫర్ మాత్రం మన ఛానల్ని లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, అయితేనే మీకు అందుబాటులో ఉంటాయి ఇలాంటి కొత్త కొత్త ఐటమ్.
కంపల్సరీ కంపల్సరీ. చూడండి కంపల్సరీ.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ కూడా చేయాలి మీ బంధువులకి అట్లా. అలా ఇలా చూడండి, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి చాలా బాగుంది ఆఫర్లు ఇవాళ చాలా మిస్.
వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి.